హాయ్ అండి, గూగుడికి వచ్చినాము. మా ఇంటి దేవుడు కుళ్లాయి స్వామికి వచ్చినాము. ఇక్కడ నాటికోడి పూరికి పిండి తీసుకున్నాము. రెండు కేజీలు గోధుమ పిండి తెచ్చి కలిపి పెట్టుకున్నాము. ఇదంతా వంట చేస్తాము. చూడండి, ఇక్కడ టెంట్ తీసుకున్నాము. ఈ టెంట్లో అక్కడ ఇక్కడ బయట పెట్టుకొని చేసుకుంటాము. చెట్టు మళ్ళీ తీస్తూ కోడి కొట్టేస్తారు.
కారు.
చూడండి, నాటి కోడి ఫోర్ కేజీస్ ఉంటాయా? ఉంటాయండి, ఐదు కేజీలు ఉంటుంది.
ఐదు కేజీలు.
చూడండి, బాగా కాల్పిచ్చేసి ఇప్పుడు ముక్కలు కైమా చేసేస్తారు.
కట్.
ఇరవై రోజులు అంటారా?
తలకాయ కూడా ముక్కు కొట్టేసి అన్ని కొట్టేసి.
ఇరవై రోజులు అడుగు ఆయనని.
చెప్తాలే నీకు, ఉంటే చెప్తా.
ఆయనకు డైలీ ఉంటుందంట పని.
ఇప్పటికైతే ఏం లేవు, అన్ని కొట్టేసిన కోళ్ళు అన్నీ అయిపోయింది ఆర్డర్ కూడా.
ఇరవై రోజులు ఆ- ఆయప్ప చెప్పింది, అడుగు ఆయప్పని.
పూరీ తిక్కుతా ఉందండి మా వదిన,
చూడండి, పూరీ నాటుకోడి అండి. చూడండి పూరీలు
తిక్కుతా ఉంది.
చిన్న చిన్న పూరీలు చేస్తాను మా కాలనీ పిల్లలకి.
బాగుండేది అక్కే బాగుండేది.
అదే మాట చిన్నవి చేస్తాను.
ఇట్లే బాగుంటాయి, బాగుంటాయి టేస్ట్.
పెద్ద పెద్ద తినే.
నాటుకోడి చేస్తాను అమ్మ.
నాటుకోడి లేకి ఎర్రగడ్డలు తిరువాత చేసుకున్నాం.
మంట పెంచుకో, కొంచెం తక్కువ ఉంది చూడు. కట్ చేసినారు నాటుకోడి.
చూడు ఎన్ని వేసినాను.
మా పంతొమ్మిదో తేదీ పెళ్ళికి మా
ఆనియన్ కరివేపాక.
కరివేపాకు వేస్తానమ్మా.
వాళ్ళది శ్రీదేవే
ఆనియన్స్ కొంత ఎర్రగా కానీ చికెన్ వేద్దాం.
పూరీ కాలుస్తా ఉన్నారు ఇక్కడ.
దేవి దేవి నా పెద్ద దేవి.
పెద్దదేవి ఆనియన్స్ ఎర్రగా అయినాయి, ఏగినాయి అమ్మా, ఎర్రగా అయిపోయినాయి.
ఆనియన్ బాగా రెడీ అయిపోయినాయి కదా. చికెన్ వేస్తాను.
చికెన్ వేస్తాను. నాటి కోడి ఉడక ఉడకల్ల కదా, దానికి దీంట్లో వేస్తాను కుక్కర్లో. ఉప్పు వేసుకుంటాను, రాళ్ళ ఉప్పు రుచికి తగమైనంత. పసుపు వేస్తాము. బాగా గాలికి పోతుంది. తెగేస్తాము. ముందు అంతా కలిపిండాను. ఉప్పు పసుపు వేసి మంట పెట్టి మూత వేద్దాము. దీని మీద ప్లేట్ ఏదమ్మా?
స్టవ్ పెంచుతావా కొంచెము?
పెంచుతా పెంచుతా.
మంట బాగా ఒక ఐదు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి కదా ఇది. చికెన్లో నీళ్ళన్నీ వచ్చేస్తాయి బయటికి.
వచ్చేసి విడిపోయే వరకు ఫ్రై చేసుకొని మళ్ళీ విజిల్కి పెడదాం.
మళ్ళీ నీళ్ళు పోసుకొని విజిల్ పెట్టుకునేది.
ఇప్పుడు వేగిపోయింది. నీళ్ళు వేసి విజిల్కి పెట్టుకున్నాము.
పొగలు వస్తుంది.
మండుతుంది కదమ్మా. నీళ్ళు లేకుండా బాగా దాంట్లో చికెన్ నీళ్ళల్లోనే విడిపోయింది చూడండి నాటికోడి. ఇంకా నీళ్ళు పోసి విజిల్కి పెడదాము. ముదురు కోడి కొట్టించినాం, బాగా పెద్ద కోడి. విజిల్ పెడితే ఉడుకుతుంది.
ఇంకా రెండు పోతాము. మూత కొడకల్లా మూత వేసుకున్నాం విజిలకు.
విజిల్ పెట్టాము. ఒక ఏడు ఎనిమిది విజిల్ రావాలన్నా ఇంకా
ఒక ఎనిమిది విజిలు పెడదాం.
పూరీలు అయిపోయినాయి.
నూనెలో పెడతారు నాన్న.
ఉడికిందేమో ఓపెన్ చేస్తానవా?
చూద్దాం.
ఒక ఎనిమిది విజిల్లు పెట్టేసినాము.
మే
వైట్ రైస్ అవుతా ఉంది ఇక్కడ. ఆయిల్ వేసుకున్నాము నాటుకోడికి మసాలా వేయించుకోవడానికి. ఏమేమి మసాలమ్మా?
అన్ని అల్లము, తెల్లగడ్డ, కొబ్బరి, ఎర్రగడ్డలు, కారము అన్ని ఆడిచ్చి పెట్టినాము.
అల్లం వెల్లుల్లి పేస్టు,
ఇక్కడ ధనియాల పొడి, మిరియాల పొడి, చెక్క లవంగాల పొడి ఉంది.
అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. కొబ్బరి ఆనియన్ మిక్స్ చేసి ఆడిచ్చింది ఇది. మిరపకాయలు పేస్ట్ చేసినాం.
ఒక స్పూన్ మిరియాల పొడి,
మిరియాల పొడి,
చెక్క లవంగాల పొడి,
చిన్న స్పూను చెక్క లవంగాల పొడి, ధనియాల పొడి
ధనియాల పొడి చిన్నది కదా స్పూన్, మూడు స్పూన్లు వేస్తా, మూడు వేసిన
రెండు స్పూన్లు, మూడు మూడు స్పూన్లు ధనియాల పొడి. ఇదంతా ఒక రెండు నిమిషాలు ఒక నిమిషం చాలా ఫ్రై చేసుకుని
కొంచెంసేపు అట్లా రెండు నిమిషాలు ఫ్రై చేసి
నీళ్ళు వేసుకున్నాం. ఒక రెండు నిమిషాలు వేయించుకున్నాం చూడండి.
రెండు నిమిషాలు మూడు నిమిషాలు కారం వేయించుకుంటే బాగుంటుంది. నీళ్ళు వేసుకున్నాము దీంట్లో. చూడు మా పిల్లలు ఉడకబెట్టిన చికెన్ నాకి నాకి అని అడుగుతాండ్రు.
ఉప్పు పసుపు వేసి వేయించినదే చిన్నగా ఇలా. ఇదంతా ఒక మూడు ఐదు నిమిషాలు ఉడకబెట్టుకుంటే చాలా.
మసాలాలు ఒక ఐదు నిమిషాలు ఉడకబెడితే బాగుంటుంది. మసాలా పట్టద్దు చికెన్కు.
మనకు నీళ్ళు ఎన్ని కావాలంటే అన్ని వేసుకోవచ్చు.
గుజ్జుగా కావాలంటే తక్కువ వేసుకోవచ్చు, చారు కావాలంటే ఇంకా కొన్ని వేసుకోవచ్చు.
ఒక ఐదు నిమిషాలు ఉడికించుకుంటావా? ఇంకా మూత వేసి.
ఐదు నిమిషాలు ఉడికిద్దాము. మూత వేస్తాను. మధ్య మధ్యలో
ఏమ్మా ఏమ్మా ఉప్పు కారం చూస్తానరా,
ఒకసారి ఉప్పు కారము తక్కువ ఉంటే చెక్ చేసుకొని మళ్ళీ పోసుకోవచ్చు. దీంట్లోకి ఉడికేది మనం టేస్ట్ చేసి చూసుకొని తక్కువ ఉంటే వేసుకోవచ్చు.
సరిపోయిందో లేదో చూడు.
కొద్దిగా నేను చూద్దామని తీసుకుంటాడా.
కొత్తిమీర వేస్తానమ్మా,
కొంచెం కొత్తిమీర వేసుకున్నాము,
కట్ చేసేస్తా. ఇంకా రెండు నిమిషాలు.
అయిపోతుంది. తీసుకొచ్చిన
అత్త దగ్గర కూర్చో, అత్త దగ్గర కూర్చో, తెస్తుంది. వాని కంటే.